ఫ్రెండ్స్, నేడు మనం చూస్తున్న భారతీయ రైల్వేలు రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా రూపాంతరం చెందుతాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం తరచుగా యూరప్, జపాన్ లేదా చైనాలోని హై స్పీడ్ రైళ్లు మరియు మెరిసే స్టేషన్ల వీడియోలు చూస్తూ ఉంటాం. మన ఇండియాలో కూడా ఇలా ఉంటే బాగుండని కోరుకుంటాం. కానీ ఫ్రెండ్స్, ఆ కోరిక నిజం కాబోతుంది. నేడు భారతీయ రైల్వే ఒక చారిత్రాత్మక దశలో ఉంది. అక్కడి నుండి అది కొత్త ఆధునిక రూపాన్ని సంతరించుకోబోతుంది. భారతదేశంలో రైలు విప్లవం జరగబోతోంది. అది మొత్తం యూరోప్ను ఆశ్చర్యపరుస్తుంది. 2030 లేదా 2040లో మనం చూడాలని ఆశించిన సాంకేతికత మరియు వేగం 2026లోనే వాటికి ప్రివ్యూ ఉంటుంది. ఇది ఒకే రైలుకు జరిగే మార్పు కాదు, ఇది మొత్తం వ్యవస్థనే మార్చబోతుంది. ఇంజన్ల నుండి ట్రాక్ల వరకు, స్టేషన్ల నుండి సిగ్నల్ వరకు ప్రతిదీ మారబోతుంది. ప్రపంచవ్యాప్తంగా రైల్వే నిపుణులని ఆశ్చర్యపరుస్తున్న ఇండియన్ రైల్వే ఏం చేయబోతోంది? 2026లో భారతీయ రైల్వే ముఖ చిత్రాన్ని మార్చే 5 ప్రధాన విషయాలేంటో తెలుసుకుందాం. కానీ ఫ్రెండ్స్, మన ఇండియన్ రైల్వేలో జరుగుతున్న డెవలప్మెంట్ను చూసి మీకు గర్వంగా ఉందా? అయితే వీడియోకి లైక్ కొట్టి జై హింద్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వే అనేది ధనిక మరియు పేద నగరాలను మరియు గ్రామాలను ఉత్తరం మరియు దక్షిణాదిని కలిపే వ్యవస్థ. ప్రతిరోజు దాదాపు 2.5 కోట్ల మంది ప్రజలు ఈ ఇండియన్ రైల్వేలో ప్రయాణిస్తూ ఉంటారు. ఇది మొత్తం ఆస్ట్రేలియా ఖండంలోని జనాభాకు సమానం. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఈ 100 సంవత్సరాల పురాతన రైల్వే వ్యవస్థ 21వ శతాబ్దంలో ఎలాంటి అద్భుతాలు చేయబోతోంది? 2026 ఈ ప్రశ్నకు అతిపెద్ద ఖచ్చితమైన సమాధానం ఇవ్వబోతుంది. రైల్వేలు రైళ్ల సంఖ్యను పెంచడమే కాదు, మొత్తం వ్యవస్థను పునర్రూపకల్పన చేస్తున్నాయి. స్టేషన్ల నుండి ట్రాక్ల వరకు, టైం టేబుల్ నుండి సాంకేతికత వరకు, సౌకర్యాల నుండి వేగం వరకు ప్రతిదీ మారబోతుంది. దీన్ని సాధించడానికి 2026లో 5 ప్రధాన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. ఇది భారత రైల్వేను చరిత్రలో సువర్ణాక్షరాలతో చెక్కబడుతుంది. వీటిలో మొదటిది హైడ్రోజన్ రైలు, రెండవది vandhe bharat స్లీపర్ ప్రారంభం, మూడవది 48 నగరాల్లో రైలు సామర్థ్యాన్ని రెట్టింపు చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు, నాలుగవది భారతదేశంలో మొట్టమొదటి హై స్పీడ్ టెస్టింగ్ రైలు మరియు ట్రాక్ ను ఏర్పాటు చేయబోతున్నారు, ఐదవది Amrit Bharat railway station project యొక్క మొదటి దశ పూర్తి. ఈ 5 మార్పులను మీరు అర్థం చేసుకుంటే భారతదేశం ఏ దిశలో కదులుతుందో మీకు అర్థమవుతుంది. రైల్వే 2026 ఎజెండాలో అత్యున్నతమైన, అత్యంత విప్లవాత్మకమైన అడుగు హైడ్రోజన్ రైలు పరిచయం. ఇది ఈ సంవత్సరం రైల్వేలకు అతిపెద్ద ప్రాజెక్టు కానుంది. ఇప్పటికే అధికారికంగా ప్రకటించబడింది. భారతీయ రైల్వేల ఈ పైలట్ ప్రాజెక్టు ఇప్పుడు చివరి దశలో ఉంది. పైలట్ దశలో ఈ రైలు హర్యానాలోని జింద్ మరియు సోనిపట్ మధ్య నడుస్తుంది. ఈ రైలు ప్రపంచంలోనే అతి పొడవైన బ్రాడ్ గేజ్ హైడ్రోజన్ రైళ్లలో ఒకటవుతుంది. ఇందులో 2 డ్రైవింగ్ పవర్ కార్లు మరియు 8 ప్యాసింజర్ కోచ్లు సహా మొత్తం 10 కోచ్లు ఉంటాయి. ఈ కోచ్లన్నీ చెన్నైలోని ICF integral coach ఫ్యాక్టరీలో రూపొందించబడ్డాయి. ఇది మేక్ ఇన్ ఇండియాకు గొప్ప ఉదాహరణ.
2025లో భారతీయ రైల్వేలు గ్రీన్ ఎనర్జీలో పెద్ద పెట్టుబడులు పెట్టాయి. ఫలితంగా ఇప్పుడు 2026లో దేశంలోనే తొలి హైడ్రోజన్ రైలు పట్టాలపై నడుస్తోంది. దీని ట్రయల్ రన్ దాదాపు పూర్తయింది. అధికారులు చెప్పేదాని ప్రకారం ఈ రైలు గంటకు 140 కిలోమీటర్ల సామర్థ్యం కలిగి ఉంది. అయితే ప్రారంభంలో ఇది గంటకు 110 కిలోమీటర్ల వేగంతోనే నడుస్తుంది. 8 కోచ్లతో కూడిన ఈ రైలు ఒకేసారి దాదాపు 2638 మంది ప్రయాణికులను తీసుకెళ్లగలదు. ఈ గణనీయమైన సంఖ్య హర్యానాలోని జీనట్ సోనిపట్ మార్గంలో 2025లో ట్రయల్స్ ప్రారంభం కావాల్సి ఉంది. కానీ సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు ఈ నెలలో ట్రయల్స్ ప్రారంభం కానున్నాయి. హైడ్రోజన్ రైలుకు దాదాపు 80 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. అదనంగా ఈ మార్గంలో హైడ్రోజన్ మౌలిక సదుపాయాలను నిర్మించడానికి సుమారు 70 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు. మొత్తం మీద ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కోసం 2800 కోట్ల రూపాయల వరకు భారీ బడ్జెట్ను కేటాయించింది. ఇందులో రైల్ కోచ్ల నిర్మాణం మరియు ఆపరేటింగ్ సిస్టమ్ కూడా ఉన్నాయి. ఈ పెట్టుబడి భవిష్యత్ సాంకేతికతను స్వీకరించడంలో భారతదేశం యొక్క తీవ్రమైన నిబద్ధతను ప్రదర్శిస్తుంది. ఈ సాంకేతికతను ప్రపంచం దాని పట్ల ఎందుకు ఆశ్చర్యపోతుందో అర్థం చేసుకుందాం. ఈ రైలు హైడ్రోజన్ ఇంధన టెక్నాలజీపై నడుస్తుంది. దీనిలో హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ రసాయన కలయిక ద్వారా విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. ఈ విద్యుత్తు రైలు ఇంజన్కు శక్తినిస్తుంది. దీని గొప్ప అద్భుతం ఏంటంటే దీని ఉద్గారాలు, అంటే పొగ, నీరు మరియు ఆవిరి మాత్రమే. ఫలితంగా వాస్తవంగా సున్నా కాలుష్యం ఏర్పడుతుంది. హైడ్రోజన్ రైలు గాలి లేదా పొగ కాలుష్యాన్ని ఉత్పత్తి చేయదు. ఇది నిశ్శబ్దంగా నడుస్తుంది. అందువల్ల పర్యావరణాన్ని కాపాడడానికి కల్కా, సిమ్లా, డార్జిలింగ్ మరియు హిమాలయ మార్గాల వంటి వారసత్వ మరియు కొండ ప్రాంతాల్లో దీన్ని నడపడానికి ప్రణాళికలు ఉన్నాయి. ఇది విజయవంతమైతే హైడ్రోజన్ రైలు భారతదేశ రవాణా రంగంలో ఒక ప్రధాన గ్రీన్ గేమ్ చేంజర్గా నిరూపించబడుతుంది. ఇది డీజిల్ మరియు విద్యుత్తుపై రైల్వే ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. తర్వాత గత 25 సంవత్సరాలలో భారతదేశంలో ఎక్కువగా చర్చించబడిన రైలు ఏదైనా ఉంది అంటే అది vandhe bharat. Vandhe bharat chair car యొక్క అపారమైన విజయం తర్వాత దాని స్లీపర్ వర్షన్ ఇప్పుడు ప్రారంభించబడుతోంది. ప్రారంభంలో vandhe bharat స్లీపర్ 2025లో ప్రారంభించబడుతుందని భావించారు. కానీ గత సంవత్సరం సాంకేతిక కారణాల వల్ల రైలు ఆలస్యమైంది. కానీ ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. దేశంలో మొట్టమొదటి స్లీపర్ vandhe bharat రాబోయే కొద్ది రోజుల్లో పనిచేయడం ప్రారంభించనుంది. దేశంలో మొట్టమొదటి vandhe bharat స్లీపర్ రైలు కోల్కతా మరియు గౌహతి మధ్య దాదాపు 1000 కిలోమీటర్ల దూరం నడుస్తోంది. మీరు నమ్మరు కానీ vandhe bharat స్లీపర్ ఈ దూరాన్ని అధిగమించడానికి కేవలం 14 గంటలు మాత్రమే పడుతుంది. ఇది ఇప్పటికే ఉన్న రైళ్ల కంటే చాలా వేగంగా ఉంటుంది. రైల్వే ప్రకారం vandhe bharat స్లీపర్ 2026లో కనీసం 10 ప్రధాన మార్గాల్లో ప్రారంభించబడుతుంది. మొదటి దశ ప్రారంభానికి ICF చెన్నైలో యుద్ధ స్థాయిలో ఉత్పత్తి జరుగుతోంది.
భారతదేశం వంటి విశాలమైన దేశానికి కేవలం 10 vandhe bharat స్లీపర్ రైళ్లు చాలా తక్కువ అని కొందరు భావిస్తున్నారు. కానీ ఇది ప్రారంభం మాత్రమే. vandhe bharat స్లీపర్ రైళ్ల కోసం ఒక ప్రణాళికను ప్రకటించింది. 2027 నుండి vandhe bharat స్లీపర్ రైళ్లు ట్రాక్లపై ఎక్కువ సంఖ్యలో నడుస్తాయి. ఇవి రాజధానిని భర్తీ చేస్తాయి. ఎక్స్ప్రెస్ వంటి పాత రైళ్లకు ఇది ఆధునిక ప్రత్యామ్నాయంగా ఉంటుంది. vandhe bharat స్లీపర్ రైలు గంటకు 180 కిలోమీటర్ల వేగంతో నడిచేలా రూపొందించబడింది. దీని నమూనా 2025లో ప్రారంభించబడింది. ఆమోదం పొందిన తర్వాత సుమారు 200 స్లీపర్ vandhe bharat రైళ్లు సెట్కు ఆర్డర్లు ఇవ్వబడ్డాయి. Bharat Earth Movers Limited Kinetic Railway Solutions కు 120 స్లీపర్ రైలు సెట్లను ఉత్పత్తి చేస్తూ అతిపెద్ద ఉత్పత్తి కాంట్రాక్టు లభించింది. ఒక vandhe bharat స్లీపర్ రైలు సెట్ను ఉత్పత్తి చేయడానికి అంచనా వేసిన ఖర్చు సుమారు 100 నుండి 120 కోట్లు. vandhe bharat చైర్ కార్ గురించి చెప్పాలంటే దేశవ్యాప్తంగా 82 మార్గాల్లో 164 vandhe bharat రైళ్లు నడుస్తున్నాయి. ఈ రైళ్లు 8 కోచ్ల నుండి 20 కోచ్ల వరకు ఉంటాయి. స్లీపర్ రైళ్లలో 16 కోచ్లు ఉంటాయని భావిస్తున్నారు. ఈ రైళ్లు వేగంగా ఉంచడమే కాకుండా ప్రయాణికుల సౌకర్యాన్ని కూడా నిర్ధారిస్తాయి. ఈ రైళ్లు చాలా తక్కువగా సౌండ్ చేస్తాయి. అలాగే ఆధునిక టాయిలెట్లు కూడా ఉంటాయి. మూడవ మరియు అత్యంత ముఖ్యమైన మార్పు రైలు సామర్థ్యాన్ని రెట్టింపు చేయాలనే ప్రణాళిక. 2026 నాటికి 48 స్టేషన్ల ప్రస్తుత సామర్థ్యాన్ని రెట్టింపు చేయాలని రైల్వేలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఢిల్లీ, ముంబై, పూణే, చెన్నై మరియు బెంగళూరు వంటి నగరాలు భారతదేశ ఆర్థిక శక్తి కేంద్రాలు. అయితే ఈ ప్రాంతాలలో రైల్వే వ్యవస్థలు వాటి గరిష్ట సామర్థ్య పరిమితులను మించిపోతున్నాయి. ముంబై సిఎస్టీ మరియు లోకమాన్య తిలక్ టెర్మినేటర్లు 110% పైగా సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. కొత్త రైళ్లను ప్రవేశపెట్టడానికి పూణే స్టేషన్లో తగినంత స్థలం లేదు. ఢిల్లీలో ప్లాట్ఫామ్లు ఉన్నాయి, కానీ రైళ్లు నిలిపి ఉంచిన స్థిరీకరణ లైన్లకు నిర్వహణ సామర్థ్యం లేదు. దీని అర్థం సమస్య కేవలం ట్రాక్లతోనే కాదు, టెర్మినల్ సామర్థ్యంతోనూ ఉంది. భారతదేశంలో మొట్టమొదటి హై స్పీడ్ టెస్టింగ్ ట్రాక్ నిర్మించబోతోంది. ఇది ఈ సంవత్సరం మార్చి నాటికి పూర్తవుతుంది. భారతదేశంలో మొట్టమొదటి హైస్పీడ్ రైల్ ట్రాక్ రాజస్థాన్లోని గుడాతటానాలో నిర్మించబోతోంది. ఈ టెస్టింగ్ ట్రాక్ పై రైళ్లు గంటకు 220 కిలోమీటర్ల వేగంతో నడుస్తాయి. 64 కిలోమీటర్ల పొడవైన ఈ హైస్పీడ్ ట్రాక్ పూర్తిగా యాక్సెస్ కంట్రోల్ గా ఉంటుంది. ఇది చుట్టూ కంచె వేయబడుతుంది. ఎటువంటి లెవెల్ క్రాసింగ్లు లేకుండా ఉంటుంది. Railway braking system, suspension, aerodynamics, signalling మరియు అధిక వేగంతో పనితీరును కూడా ఈ ట్రాక్ పై మూల్యాంకనం చేస్తారు. ఈ ప్రాజెక్టు కోసం సుమారు 960 కోట్లు ఖర్చు చేస్తున్నారు. మార్చి 2026 నాటికి ఈ హైస్పీడ్ ట్రాక్ ను పూర్తిగా పూర్తి చేయాలనేది లక్ష్యం. ఇది పూర్తయిన తర్వాత భారతీయ రైల్వేలకు హైస్పీడ్ రైలు ట్రాక్ ఉంటుంది. ఇక్కడ ఈ హైస్పీడ్ రైళ్లను దేశంలోని అత్యధిక వేగంతో పరీక్షించవచ్చు. vandhe bharat రైళ్లు భవిష్యత్తులో హైస్పీడ్ మరియు స్లీపర్ రైళ్లు మరియు బుల్లెట్ రైలు సాంకేతికత యొక్క అనేక ముఖ్యమైన వ్యవస్థలు కూడా ఇక్కడ పరీక్షించబడతాయి. ఇప్పటి వరకు భారతదేశం కొత్త టెక్నాలజీల కోసం యూరప్ లేదా యుఎస్ వంటి విదేశీ పరీక్ష సౌకర్యాలపై ఆధారపడాల్సి వచ్చింది. దీని ఫలితంగా భారీ ఖర్చులు, సమయం వృధా అయ్యేది. అయితే ఈ ట్రాక్ ఆ ఆధారపడటాన్ని శాశ్వతంగా అంతం చేస్తుంది. ఈ 64 కిలోమీటర్ల ట్రాక్ కేవలం ట్రాక్ మాత్రమే కాదు, ఇది భారతీయ రైల్వేల భవిష్యత్తుకు వెన్నెముక లాంటిది. యూరప్ మరియు చైనా దశాబ్దాలుగా అలాంటి ట్రాక్లను కలిగి ఉన్నాయి. కానీ ఇప్పుడు భారతదేశం కూడా ఈ ఎలైట్ క్లబ్లో తన స్థానాన్ని సంపాదించుకుంటుంది. 2026లో రైల్వేలలో కనిపించే మరో ప్రధాన మార్పు భారతదేశ రైల్వే స్టేషన్లలో కనిపిస్తుంది. అమృత్ భారత్ రైల్వే స్టేషన్ పథకం కింద రైల్వే స్టేషన్ల ముఖం ఇప్పుడు మారబోతుంది. ఇప్పటి వరకు 160 స్టేషన్లను పునరుద్ధరించామని భారతదేశ కొత్త రైల్వే ముఖ్యమంత్రి శ్రీ నవీన్ లోక్సభకు తెలిపారు. 2026 చివరి నాటికి ఈ సంఖ్య 400 నుండి 500 స్టేషన్లకు చేరుకుంటుందని అంచనా.